తెలంగాణ కోసం మంత్రి పదవి త్యాగం చేసిన వ్యక్తి, తెలంగాణ కోసం పార్లమెంట్లో పోరాటం చేసిన వ్యక్తిని ఏ ఒక్క రోజు కూడా మరి ఏ విషయంలో కూడా రాజీపడలే. ప్రజల కోసం, ఈ ప్రాంతం కోసం కష్టపడే వ్యక్తులం. మీ ఆశీర్వాదం మాకు ఉండాలి. మీ అభిమానం, ప్రేమ మా ఎప్పుడు మా కుటుంబ సభ్యుల మీద కాంగ్రెస్ పార్టీ వెంట ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా సోదరులారా, ఈ రోజు ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో మల్రెడ్డి రంగారెడ్డి ఓడిపోలేదు, ఓడగొట్టింది. ప్రజలు బాధపడుతుండ్రు, ప్రజలు బాధపడుతుండ్రు. మల్రెడ్డి రంగారెడ్డి ఒక నాయకుడు అన్యాయంగా, దుర్మార్గంగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని 350 ఓట్లతో గెలిచినట్టు ప్రకటించుకుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా సోదరులారా, ఈ రోజు పార్లమెంట్ ఎన్నికలు ఈరోజు చెప్తున్నా సోదరులారా, సోదరులు మాట చెప్తున్నాను. ఈ రోజు చెప్తున్న సోదరులారా, రాబోయే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఇబ్రహీంపట్నం వస్తారని చెప్తున్నాను. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు భయపడవద్దు. కేసీఆర్ 10 మంది ఎమ్మెల్యేలు 20 మంది 20 కోట్లకు లోపల చెప్పుకోండి. వాళ్ళు 100 మంది ఉన్నారు. ఒక కౌరవులు వాళ్ళు 5 మిగిలినా సరే పాండవుల్లాగా ధర్మ యుద్ధంలో గెలుస్తామని చెప్తున్నాం అందరం. రాబోయే రోజుల్లో ధర్మం న్యాయం గెలుస్తుంది. తెలంగాణ ప్రజలు ముగ్గురు ఎమ్మెల్సీలకు గెలిపించి కేసీఆర్ చంప పడగొట్టిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. ఆయన 16 16 అంటున్నారు, 16 కాదు పాడు కాదు, ఆయన బీసీగా పెట్టుకొని బాగా తీసుకోవాల్సిందే తప్ప ఒక్క సీటు కూడా కాదు. నేను చెప్తున్నా, ఈ రోజు రేవంత్ రెడ్డి గెలుస్తాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గెలుస్తాడు, విశ్వేశ్వరరెడ్డి గెలుస్తాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గెలుస్తాడు. నేను ఎన్నోసార్లు ఛాలెంజ్ చేసిన, మధువాసి గెలుస్తాడు, ప్రభాకర్ గెలుస్తాడు. నేను కేటీఆర్ చెప్పిన, కేసీఆర్ చెప్పిన 16 16 అంటున్నా కదా, దమ్ముంటే భువనగిరి పార్లమెంట్ గెలిచి చూపి దేనికైనా రెడీ అని చెప్పిన. దమ్ముంటే మీరు, మీ నాయన ముఖ్యమంత్రి, నువ్వే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్లు, నీకు 100 మంది ఎమ్మెల్యేలు ఉండు, నీ ప్రభుత్వం ఉంది, అధికారం ఉంది, వేల కోట్ల రూపాయలు వచ్చింది కదా. నువ్వు భువనగిరి నియోజకవర్గ ప్రాంత ప్రజల్ని, మా ఇబ్రహీంపట్నం ప్రజల్ని, మా ఇబ్రహీంపట్నం ఓటర్లని, మా తమ్ముళ్ళని నువ్వు 1,00,000 కోట్లు కాదు 1000 కోట్లు ఇచ్చినా, 1,00,000 కోట్లు ఇచ్చినా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఓడిపోయి ఓడగొట్టు, నేను దేనికైనా రెడీ అంటుంది. 1000 కోట్లు ఇస్తారా? నీ కిషన్ రెడ్డి ఎన్ని బియ్యం దోచుకున్నా మాకు తెలుసు. 10 తెలుసా, 2009లో అన్యాయం చేసి గెలిచిండు. 14లో మన భూమి వల్ల మనం ఓడిపోయినాం, టికెట్ రాక. మూడోసారి మోసం చేసి గెలిచిండు. ఈ 10 ఏళ్లలో ఎంత సంపాదించింది తెలుసా కిషన్ రెడ్డి? వేల కోట్లు, వందల కోట్ల భూమి దోచుకుండు, ప్రభుత్వ భూములను ఆక్రమించుకుండు. మరి అదే పైసలు ఖర్చు పెడదామని చూస్తుంది. ఇప్పుడు రమ్మని చెప్పు, వెంకటరెడ్డికి వ్యతిరేకంగా ఇబ్రాహీంపట్నం బూర నర్సయ్య కాదు, మరి వాడు కేసీఆర్ కేటీఆర్ జైల్లో వచ్చిన మెజారిటీ రాదని చెప్తుంది ఈ సందర్భంగా. మీరందరూ 15 రోజులు, ఇంకా 10 రోజులు ఉంది, 10 రోజులు రాత్రి వరకు కష్టపడి ఇక్కడ ఉన్న నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు ఎవరి గ్రామంలో వాళ్ళే ఉండాలి. 10 రోజులు రాత్రి వరకు కష్టపడి ఇంటింటికి ప్రచారం చేసి తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని గెలిపించి బహుమానంలో పంపించాలని చెప్పి తెలియజేస్తూ.
Subscribe us and press the bell icon for more interesting updates.